Friends, welcome to my channel. ఈరోజు ఒక హిడెన్ టెంపుల్కి అయితే మేము వనభోజనాలకి అయితే వచ్చాము. అది మన kukatpallyలో ఉంది. ఈ టెంపుల్ పేరు వచ్చేసి వేణుగోపాల స్వామి టెంపుల్. ఎడమ వైపున ఒక చిన్న కొండపైన శ్రీకృష్ణుని బొమ్మ ఉంటుంది. కుడి వైపున వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి. ఈ మనం నడిచే మెట్లు అన్నీ అందంగా ముగ్గులు వేసి ఉంటాయి. నడుస్తుంటే చాలా బాగుంటాయి. ఇది మెట్లన్నీ ఎక్కడం అయిపోయినాక ఫస్ట్ ఎడమ వైపులోనే కళ్యాణ మండపం ఉంటుందండి. ఇందులో ఈరోజు అయితే ప్రోగ్రామ్ ఉంటుంది. శ్రీకృష్ణునికి సంబంధించిన డాన్స్ చేస్తారండి. ఇదైతే వేణుగోపాల స్వామి టెంపుల్ ముందు ఉండే ధ్వజస్తంభం అండి. ఇక్కడ అందరికీ వనభోజనాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు కూడా చేశారండి. నేనైతే వేణుగోపాల స్వామి టెంపుల్ లోపలికైతే ఎంట్రీ అవుతున్నాను. ఈ ఎంట్రీలోనే గరుడల్లారు స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ మాకు టైం ఆల్రెడీ అయిపోయింది, 12 అయిపోయింది కాబట్టి డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసారండి. వేణుగోపాల స్వామి మధ్యలో కుడివైపు అయితే దేవాలయం అండి. ఇదైతే వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. మేము లోపలికి వెళ్ళంగానే కళ్ళు మూసుకోగానే పూజారి గారు కళ్ళు మూసుకోవద్దు, కళ్ళు తెరిచి దేవుణ్ణి మొక్కుకోవాలన్నారండి. ఇది వచ్చేసి సత్యభామాదేవి టెంపుల్ అండి. ఇది వచ్చేసి గోదాదేవి టెంపుల్ అండి. ఈ వనభోజనాల కార్యక్రమాలు అయితే మా అక్క వాళ్ళ ఓనర్ వాళ్ళు అయితే పిలిచారండి. నన్ను కూడా పిలిచారు. వీళ్ళందరూ వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. అంటే మేమందరం కలిసి వనభోజనాలకు వస్తాము. ఇక్కడ స్పెషల్ వంటకాలు మనం చూసేద్దామండి. టమాటా పచ్చడి, దొండకాయ ఫ్రై, పరమాన్నం, సాంబార్, పులిహోర, వైట్ రైస్, పెరుగు అన్నీ అయితే తీసుకొచ్చామండి. అందరు హాయిగా అయితే కూర్చున్నారు. ఫస్ట్ అయితే చిన్నపిల్లలకి, జెంట్స్కి అయితే ఫస్ట్ పెట్టేస్తున్నారండి. మా ఇద్దరు పాపలు అయితే వాళ్ళ చేతిలోనే వాళ్ళే తినేస్తున్నారు. ఒకసారి అయితే అన్ని ప్లేట్లు వేసుకొని చూసుకుంటే చూడండి ఎంత చక్కగా ఉందో చూడడానికి. పంచభక్ష పరమాన్నాలు అంటారు కదండి, ఇదేనండి. ఇక అందరిది తినడం అయిపోయింది. ఇక్కడ నేను అందరికీ వడ్డిస్తున్నానండి. చూడండి, వీళ్ళందరూ అంటే తినేటప్పుడు అందరికీ పెట్టిన వాళ్ళండి. సొమ్ము ఒకరిది సోకొకరిది అంటే ఇదేనండి. అన్నీ వాళ్ళు వండుకొస్తే నేనే వండుకొచ్చినట్టు ఫీల్ అయ్యి వాళ్ళకి వడ్డిస్తున్నాను. ఇక్కడ అయితే డాన్సులు జరుగుతున్నాయండి. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి. చూడండి, చిన్న బొమ్మతో పాటు దేవాలయం కూడా ఉందండి. ఇది ఇక్కడ వాటర్ వస్తుందండి. నైట్ టైం వస్తే ఇంకా చాలా బాగుంటుందని చెప్తున్నారు పూజారి గారు. అయితే నాలుగు వైపులు నాలుగు కుండలు పట్టుకొని ఉన్నారండి. చూడండి, ఇక్కడనే గోశాల ఉందండి. గోశాలకు సంబంధించిన గడ్డి, పక్కనే ఆవులు కూడా ఉన్నాయని చూడడానికి చాలా బాగున్నాయండి. ఇక్కడ మర్రి చెట్టు పెద్దగా ఉందండి. చాలా మంది వచ్చి కూర్చోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఒక ఉసిరికాయ చెట్టు లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మేమైతే ఉసిరికాయలు తెంపుకున్నామండి. 3 ఇయర్స్ నుండి వస్తున్నాము. ఇక్కడ చిన్నగా వచ్చేసి మనం శ్రీకృష్ణుని విగ్రహం అయితే ఉండండి. పూజ కూడా చేసేసుకున్నారండి. మీరు కూడా వచ్చారా? ఒకసారి అయితే లైక్ చేయండి. ఎంతమంది వచ్చారో మనం తెలుసుకుందాం. ఇది అండి ఇవాల్టి విశేషం.